ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని సంస్థాగత మార్పుల్లో భాగంగా కొన్ని నియోజకవర్గాలకు కొత్తగా ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. దీనిలో భాగంగా రాజకీయంగా అత్యంత చైతన్యంగా ఉండే, కొంచెం స్టంట్స్ ఎక్కువగా ఉండే ఒంగోలు అండ్ ఆముదాలవలస లాంటి నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలు వచ్చారు. ఒంగోలు నియోజకవర్గానికేమో చుండూరి రవిబాబు గారు ఇన్ఛార్జ్, అలాగే ఆముదాలవలస నియోజకవర్గానికి చింతాడ రవికుమార్ గారు. మేబీ సో వీళ్ళిద్దరి గురించి అసలు ఆ పెద్ద పెద్ద కాన్స్టిట్యున్సీస్, రాజకీయంగా హిస్టారికల్ చరిత్ర ఉన్న కాన్స్టిట్యున్సీస్ కదా, ఎంతవరకు హ్యాండిల్ చేయగలరు అనేది డౌటే. ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గానికి గత అంటే పార్టీ ఆవిర్భావం నుంచి కూడా బాలినేని గారే దిక్కు ఒంగోలు వచ్చేసరికి. అంతకుముందు కాంగ్రెస్ కూడా బాలినేని గారే దిక్కు. దాదాపుగా పాతికేళ్ళకు పైగా ఆయన హవా ఉంది. ఇప్పుడు ఇటువైపు దామచర్ల, అటువైపు బాలినేని కాకుండా చుండూరు రవి గారు వచ్చారు. బాలినేని గారు వైసీపీలో మేబీ ఎమ్మెల్సీ ఇస్తారేమో, ఆయన ఇంకా వైసీపీ క్యాడర్, ఆయనతో పాటు వైసీపీ క్యాడర్ కొంతవరకు వెళ్ళారు, ఆయన సొంత మనుషులు వైసీపీ క్యాడర్ కొంతమంది కొంతమంది వెళ్ళారు. సో చుండూరు రవిబాబు గారు ఇప్పుడు వరకు కూడా నియోజకవర్గంలో అందరికీ తెలిసినప్పటికీ, పరిచయాలు బాగానే ఉన్నప్పటికీ ద్వితీయ శ్రేణి నాయకుడిగా మాత్రమే కొనసాగారు. ఒక మండల స్థాయి, వాళ్ళ వైఫ్ మండల స్థాయి ప్రజాప్రతినిధి, ఆయన నియోజకవర్గ స్థాయిలో ద్వితీయ శ్రేణి నాయకుడిగా మాత్రమే కొనసాగారు. అయితే బాలినేని గారితో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య, అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బాలినేని గారికి ప్రధాన అనుచరుడిగా, నమ్మకమైన వ్యక్తిగా కొంత భాగస్వామ్యంతో కొన్ని వ్యాపారాలు చేశారు, ఆర్థికంగా బాగానే స్థిరపడ్డారు. సో ఇప్పుడు పార్టీకి అక్కడ పరిసి ఇన్ఛార్జ్ అవసరమయ్యాడు కాబట్టి ఆయనకంటే సమర్థుడు, ఆయనకంటే అక్కడ పరిచయాలు ఉన్నవాడు వేరే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి చుండూరు రవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు అనుకోవచ్చు. యాక్చువల్లీ చుండూరు రవి గారు గతంలోనే గత పదేళ్ళుగా వైసీపీలో యాక్టివ్గానే ఉన్నారు. పదేళ్ళు అంటే మేబీ ఎనిమిదేళ్ళ నుంచి వైసీపీలో యాక్టివ్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఆయన అద్దంకి సీట్ ఆశించారు, అప్పుడు అవకాశం రాలే. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన సీట్ ఆశించారు, ఏదో ఒకటి ఇస్తారేమో అద్దంకి కానీ ఇంకేదైనా సీట్ ఇస్తారేమో అని ఆశించారు, ప్రయత్నాలు చేశారు కానీ ఇంక ఇవ్వకపోయేసరికి సైలెంట్ అయిపోయారు. సో ఇప్పుడు ఆయనకి ఇన్ఛార్జిగా అవకాశం వచ్చింది. ఆయన దాన్ని ప్రూవ్ చేసుకుంటే వచ్చే ఎన్నికల్లో సీట్ ఆయనకి ఇస్తారు.
ప్రూవ్ చేసుకోవడం ఇప్పుడు ప్రూవ్ చేసుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే బాలినేని గారు సుదీర్ఘకాలం పాటు ఆ పార్టీ పునాదుల్ని నిర్మించి వచ్చిన బాలినేని గారు పార్టీ మారినప్పుడు ఆయనతో పాటు ఖచ్చితంగా Y C P vote bank, Y C P cadre కొంత వెళ్ళిపోతారు. అలా వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ఒకటి ఉంది. ఫస్ట్ చుండూరు రవి గారికి తన క్యాడర్, పార్టీ క్యాడర్ మిస్ అవ్వకుండా చూసుకోవాలి. పార్టీ క్యాడర్ బాలినేని గారితో వెళ్లకుండా చూసుకోవాలి. రెండోది, ఒకవైపు బాలినేనితో పోరాడాలి, రెండు దామచర్లతో పోరాడాలి, అధికార పార్టీతో పోరాడాలి. అధికార పార్టీలో ఎక్కడైనా ఒకళ్ళే యాక్టివ్గా ఉంటారు, కూటమిలో ఒకళ్ళే యాక్టివ్గా ఉంటారు. కానీ ఇక్కడ కూటమిలో ఇద్దరు యాక్టివే. ఇటు జనసేన బాలినేని గారు యాక్టివ్గానే ఉంటారు, ఇటు టీడీపీ నుంచి దామచర్ల గారు యాక్టివ్గానే ఉంటారు. సో వాళ్ళిద్దరి మధ్య వైరం ఉండేసరికి చుండూరురావు గారు పక్కెళ్ళిపోయే ఒక ప్రమాదం కూడా ఉంటుంది. వాళ్ళిద్దరికి మధ్య హోరాహోరీ ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య మేబీ ఇప్పుడు కూటమిగానే ఉన్నప్పటికీ కొన్నాళ్ళు అయ్యాక ఆ విభేదాలు విద్వేషాలు బయటకు వస్తాయి. అప్పుడు చుండూరురావు గారు పక్ కొంచెం ఇబ్బంది, రాజకీయంగా ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. సో ఇవన్నీ హ్యాండిల్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలంటే చాలా కష్టం, టఫెస్ట్ జాబ్ అనుకోవచ్చు. ఆయన ప్రూవ్ చేసుకోగల సమర్థత, ఇంటర్నల్ వర్క్ అయితే ఉంది, ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. కాకపోతే ఎంతవరకు హ్యాండిల్ చేస్తారనేది చూడాలి. అందులోకి ఒంగోలు లాంటి చోట కొంచెం ఖర్చు వ్యవహారం అది ఎక్కువ ఉంటుంది, ఫైనాన్షియల్ వ్యవహారం అది ఎక్కువ ఉంటుంది. మరోవైపు ఇక్కడ ఆముదాల వలసలో చింతాడ రవికుమార్ గారు, ఆయన కూడా కొత్త నియోజకవర్గ స్థాయి బాధ్యతలు చేపట్టడం ఆయనకి కొత్త. ఆయన గతంలో రెండు వేల పదిహేడులో ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ నుంచి పోటీ చేశారు. పోటీ చేసి ఓడిపోయారు, తక్కువ ఓట్లే వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో జాయిన్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆయన ఏమంత యాక్టివ్గా లేరు. సో ఇప్పుడు అక్కడ తమ్మినేని సీతారాం గారిని కాదని, ఆయన కాదని, వాళ్ళ అబ్బాయినో వాళ్ళ వారసున్నో కాదని చింతాడ రవికుమార్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఆలోచించదగిన విషయం. పార్టీలో మార్పులు ఎంత భారీ స్థాయిలో జరిగాయనడానికి ఇది ఒక సూచిక. ఇదే నియోజకవర్గంలో గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వరకు సువ్వారి గాంధీ గారు సీట్ ఆశించారు. ఆయనకు సీట్ ఇవ్వకపోవడంతో ఆయనేమో వైసీపీకి రెబల్గా పోటీ చేశారు. అయితే ఆయన ప్రభావం కొత్తగా లేదు, పెద్దగా లేదు. సో ఆయన్ను మళ్ళీ పార్టీలోకి తీసుకొని గాంధీ గారికి ఇన్ఛార్జ్ ఇస్తే బాగుంటుంది అనేది కొంత డిమాండ్ ఉంది. సో ఇక్కడ రవికుమార్ గారు ఇన్ఛార్జ్గా రావడం వలన తమ్మినేని వర్గం సహకర సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. కాకపోతే రవికుమార్ ఎక్స్పీరియన్స్ ఈ నియోజకవర్గాన్ని డీల్ చేసేంత ఎక్స్పీరియన్స్ ఉండకపోవచ్చు. పైగా వాళ్ళిద్దరూ ఒకటేనన్న భావన కూడా కొంత జనంలో ఉంటుంది. ఎవరు ఈ ఎవరు ఎమ్మెల్యే రవికుమార్ గారు అండ్ తమ్మినేని సీతారాం గారు ఒకటేనేమో అనే భావన గతంలోనూ ఉంది, ఇప్పుడు కూడా ఉంటుంది. సో వీళ్ళు ఈ రవికుమార్ ఈ చింతాడ రవికుమార్ గారికి ఫైట్ చేయడం అంత ఈజీ కాదు. అంటే తను కూడా సేమ్ పార్టీ క్యాడర్ తన నుంచి మిస్ అవ్వకుండా చూసుకోవాలి, తన నమ్మకం గెలుచుకోవాలి. అట్ the same time అక్కడ టీడీపీలో యాక్టివ్గా ఎమ్మె ఎమ్మెల్యేతో పోరాడాలి, క్యాడర్తో పోరాడాలి.
సో ఇది అంత ఈజీ కాదు, టఫెస్ట్ జాబ్. ఈ రెండు నియోజకవర్గాలు కూడా టఫెస్ట్ జాబ్ అనమాట. వీళ్ళు ఎంతవరకు బ్యాలెన్స్ చేసుకుంటారనే దాన్ని బట్టి వీళ్ళ భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఇన్ఛార్జీలుగా ఉండి లాస్ట్లో మీకు టికెట్ లేదు బాబు, మీరు సమర్థత మీరు నిరూపించుకోలేదు అని చెప్పొచ్చు. అలాంటి రాజకీయాల్లో సర్వసాధారణం. కొన్నాళ్ళు ఇన్ఛార్జిగా పెట్టి ఆ తర్వాత పక్కకు పెట్టేసి వేరే వాళ్ళకి అభ్యర్థి ఇవ్వడం. ఆ పరిస్థితి రాకూడదు అంటే వీళ్ళు ఇప్పటి నుంచి ఛాలెంజ్గా తీసుకోవాలన్నమాట. Thank you.